Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశం, ఇటు ఛత్తీస్గఢ్ బార్డర్లోను కర్రెగుట్ట ప్రాంతంలో మరియు ఇక్కడ ములుగు చర్ల డివిజన్లో కూడా maoist ఏరివేత కార్యక్రమంలో అక్కడ ఇరు పక్షాల మధ్య ఫైరింగ్ జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో శాంతి చర్చల కమిటీ చైర్మన్ అయినటువంటి జస్టిస్ చంద్రకుమార్ అర్జెంటుగా ఒక వీడియోను రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తూ మేము గతములో maoist పార్టీ నాయకత్వానికి మరియు కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా మరియు ఛత్తీస్గఢ్ యొక్క ప్రభుత్వాలకు అప్పీలు చేసినప్పటికీ కూడా శాంతిని పునరుద్ధరించాలని చెప్పినప్పటికీ ఇటు పోలీసులైన ప్రాణాలే అటు మావోయిస్టులైన ప్రాణాలే కాబట్టి ప్రాణాలకు నష్టం జరగకుండా ఉండాలని చెప్పి అప్పీలు చేసిన దా దానిపై maoist పార్టీ స్పందించి చర్చలకు సిద్ధమే మరియు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేస్తే మేము సిద్ధంగా ఉంటామని ప్రకటించినటువంటి నేపథ్యంలో అటు మా అటు అమిత్ షా నుండి కానీ అటు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి దగ్గర నుండి స్పందన దీనిపై లేకపోవడముతో అక్కడ చాలా వరకు మరణాలు జరిగే అవకాశం ఉన్నది అని చెప్తూ ఈ ఆపరేషన్ కగారు పేరుతో maoist ఏరివేతను ఖచ్చితంగా ఖండిస్తున్నామని చెప్పి వీడియోను విడుదల చేశారు. ఆ వీడియోను దయచేసి చూడండి.
ఇప్పుడు అందుతున్నటువంటి వార్తల ప్రకారం ఛత్తీస్గఢ్ ఊసూర్ కర్రెగుట్ట ప్రాంతంలో కాల్పులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ములుగు చర్ల ప్రాంతంలో కూడా కాల్పులు జరుగుతున్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. అంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కనిపించకపోవడం అది చాలా విచారించదగ్గ విషయం. పీస్ కమిటీ చాలా స్పష్టంగా చెప్పింది, ప్రాణం చాలా ముఖ్యమైంది, ఎవరి ప్రాణం పోకూడదని చెప్పేసి మేము అనుకున్నాం. అది maoist అయినా, ఆదివాసీలైనా, ఒక పోలీస్ కానిస్టేబుల్ అయినా, ఎస్ఐ అయినా ఎవరి ప్రాణం కూడా పోకూడదు, ప్రాణానికి చాలా విలువ ఉంటుందని చెప్పేసి కోరుతూ మేము ఇరుపక్షాలు కూడా కాల్పులు విరమణ పాటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేసినాం. దానికి మావోయిస్టులు స్పందించి శాంతియుత చర్చలకు వాతావరణం కల్పించినట్లయితే మేము కాల్పులు విరమిస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. తర్వాత కూడా మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళు ప్రకటన చేస్తూ మేము చర్చలకు సిద్ధమనేటువంటి విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటు కేంద్ర ప్రభుత్వం తన ఆపరేషన్ కగార్ను కొనసాగించడం ఇది పూర్తిగా మానవత్వానికి వ్యతిరేకమని, అది నరహింసకు దారితీస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఎప్పుడైతే వాళ్ళు చర్చలకు సిద్ధమని చెప్పి చెప్తున్నారో ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కొంత ఆలోచించి ఏమి చేయాలా, ఎలా చేయాలా అని చెప్పేసి ఒక సమంజసమైన నిర్ణయం తీసుకోకుండా బలగాలను పంపించేసి కూంబింగ్ ఆపరేషన్స్ చేస్తూ కాల్పులు జరపడం అనేటటువంటిది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము భావిస్తున్నాం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే కాల్పులు విరమణ పాటించి బలగాలను వెనుకకు రప్పించి చర్చలకు అనువైనటువంటి వాతావరణాన్ని వాతావరణాన్ని కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.